నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని జిరాత్ నగర్ హనుమాన్ మందిరంలో యువకులు అందరి సహాయ సహకారాలతో హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఘనంగా చేసుకుంటున్నామని మందిర కమిటీ అధ్యక్షులు అంబల్ల తిరుపతి, కార్యదర్శి శేఖర్, కోశాధికారి నవీన్లు తెలిపారు. మాజీ కౌన్సిలర్ కందేశ్ సంగీతం శ్రీనివాస్ మందిర కమిటీ చేసే ప్రతి పనికి సహకరిస్తారని తెలిపారు. భక్తులు తోచిన కాడికి సహాయ సహకారాలు అందిస్తున్నారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మందిర ఆధ్వర్యంలో ఇటీవలే కొత్తగా కమ్యూనిటీ హాల్ నిర్మించుకున్నామని తెలిపారు.
భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ హనుమాన్ మందిరం ఎంతో పురాతనమైనది, ఎంతో మహిమ గలది.
మధ్యాహ్నం భోజనం 12 గంటలకి చాలు అవుతుంది.
ఈ మందిరంలో ప్రతి సంవత్సరం దాతల సహకారంతో, భక్తుల సహకారంతో ప్రతి ఇయర్ ఎంతో బ్రహ్మాండంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటాము.
ఈ ఐదారు 8 మధ్యాహ్నం మధ్యాహ్నం 12 గంటలకి చాలా అవుతుంది. 12:30కి.
అందులో భాగంగా ఈరోజు ఈ ఇయర్ కూడా ఎంతో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించిన స్థానిక కౌన్సిలర్ సంగీత కాందేశ్ గారు, మరియు కాందేశ్ శ్రీనివాస్ మా మిత్రులు, మరియు ఇక్కడ మా కమిటీ మెంబర్ పెద్దలు అందరికీ కూడా ఈ సందర్భంగా మళ్ళీ మా అధ్యక్షులు అంబల తిరుపతి గారికి, మరియు మా కోశాధికారి కర్త నవీన్, మరియు మా కాందేశ్ సత్యం అప్కమింగ్ కౌన్సిలర్ కాబట్టి వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం.
చూసుకో చెప్పు, వచ్చేసినాయి కొట్టేసిన. ఓకే అన్న.
దీనికి సహకరిస్తున్న దాతలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే ప్రతి ఇయర్ ఈ హనుమాన్ జయంతిని ఉత్సాహంగా జరుపుకోవటానికి అందరు కూడా సహకరించాలని దాతలకు, మిత్రులకు, పెద్దలకు, మందిర కమిటీ పెద్దలకు, మరియు ఇక్కడ కోఆపరేట్ చేసే ప్రతి ఒక్క జూనియర్ పిల్లలకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి మా మందిర కమిటీ తరఫున.
జిరాత్ నగర్ హనుమాన్ మందిరంలో ప్రతి ఏడాది ఎలాగైతే హనుమాన్ జయంతి నిర్వహిస్తామో ఈ ఏడాది సుగా అలాగే ఘనంగా నిర్వహిస్తున్నాము. గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ హనుమాన్ జయంతిని బ్రహ్మాండంగా కాలనీవాసులం అందరం కలిసి ఏకతాటిగా ముక్కుమ్మడిగా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉన్న కాలనీవాసులు సాహిత్యం తీసుకొచ్చి 12:30కు అన్న ప్రసాదం సుగా చేస్తాము. ప్రతి ఒక్క కార్యకర్త మరియు గల్లీవాసులు, ఆర్మూర్ వాసులు తనకు తోచినంత చందా రూపంలో హనుమంతుడికి సహకరిస్తారు. ఇంకో విషయం ఏంటంటే మొన్ననే మా హనుమాన్ మందిరంకు ఒకటి కమ్యూనిటీ హాల్స్ కట్టడం జరిగింది కాలనీ వాసుల కొరకు. ఇదంతా చేసిన మా హనుమాన్ మందిర కమిటీ పెద్దలకు మరియు కాలనీ వాసులకు మా తరపున, హనుమాన్ మందిరం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you one and all.
ఇక్కడ ఈ హనుమాన్ మందిరంకు వాస్తవంగా కాందే సంగీత గారు, శ్రీనివాస్ గారు చాలా మాకు హెల్ప్ చేశారు. సత్యం ఆల్సో మా
వచ్చిండు.
కోశాధికారి నవీన్ గారు మరియు సెక్రటరీ నూకల శేఖర్ గారు, భాస్కర్ గారు, పురుషోత్తం గారు, అశోక్ గారు అందరు సుగా ముక్కుమ్మడిగా మేము అందరం కలిసి చేస్తున్నాం. ఇది నిజంగా చాలా గ్రేటు. జై హనుమాన్. Thank you.
జై హనుమాన్.
దించామైనా
నీ ఇక్కడికి వస్తావా? మాట్లాడు కొద్దిగా జరి.
మాట్లాడండి 2 నిమిషాలు.
ఎండ కూర్చున్నాడు కదా, మనం
ఒక మాట్లాడు వీళ్ళు ఏమేమి మిస్ అయినాయో.
ఏదా మాట్లాడు,
వద్దే.
తీసుకో, వాయిస్లో తీసుకో, తీసుకో.
ఏమేమి?
దా క్యాషియర్స్ వచ్చిండు.
అన్న వాయిస్ తీసుకో.
దా
క్యాషియర్స్ వచ్చిండు. భక్తులు కవర్ కడదా భక్తులు
అందరి.
అన్న.